హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ అప్డేట్ ఒకటి తెలుసుకుందాము. విశాఖపట్నంలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి అని చూస్తే కనుక హెచ్పిసిఎల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పెట్రోల్ ట్యాంక్ పై ఒక్కసారిగా పిడుగు పడడంతో భారీగా మంటలు చెలరేగాయి. దీంతో అలర్ట్ అయిన కంపెనీ యాజమాన్యం వెంటనే ఉద్యోగులందరినీ కూడా అక్కడి నుంచి అయితే బయటికి పంపించేశారు. ఈ మేరకు సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. అయితే ఒక్కసారిగా భారీ ఎత్తున ఎంత పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడడంతో స్థానికులందరూ కూడా భయాందోళనకు అయితే గురవుతున్నారు. ఏదైనా చూసినట్టయితే కనుక హెచ్పిసిఎల్ కంపెనీలోని పెట్రోల్ ఫిల్టర్ ట్యాంక్ పై అయితే కనుక పిడుగు పడిందని చెప్తున్నారు. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. వెంటనే 20 దాకా కూడా అగ్నిమాపక సిబ్బంది 20 వరకు ఇవి ఫైర్ ఇంజన్లతో అయితే కనుక మంటల్ని అయితే అదుపులోకి తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఇక ఘటనా స్థలానికి చేరుకుని ఆల్మోస్ట్ గా మంటలు కూడా ఆర్పేశారు. విశాఖలో అగ్ని ప్రమాద ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. అగ్నిమాపక అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం అయితే కనుక మంటలు అదుపులోకి వచ్చాయని, ప్రజలు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని అన్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణలో అయితే కనుక ఈ యొక్క ఆపరేషన్ అయితే కొనసాగుతుందని కూడా చెప్పారు. ముఖ్యంగా ఏంటి అంటే కనుక పక్కన మరొక ప్లాంట్ అయితే ఉండడం వల్ల ఈ మంటలు అటు వ్యాపించినట్లయితే మరో భారీ ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ఈ యొక్క అధికారులు అయితే స్పందించి మంటలను అయితే ఆర్పివేయడం జరిగింది.